కంటోన్మెంట్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయా? బోర్డు అధికారులు హైడ్రా సహాయాన్ని తీసుకోనున్నారా? కంటోన్మెంట్ వ్యాప్తంగా నాలాలపై ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేయనున్నారా? బోర్డు అధికారులు నాలాలపై డ్రోన్ కెమెరాలతో సర్వే ఎందుకు చేస్తున్నారు? నాలాలపై అక్రమ నిర్మాణాలు కూల్చివేతలతో వరద ముంపు తప్పనుందా? Secunderabad cantonment board C E O Madhukar Naik ఆలోచన ఏమిటి? నాలాలపై డ్రోన్ సర్వేలో కంటోన్మెంట్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. Secunderabad contonment బోర్డు పరిధిలో ఉన్న నాలాలపై హైడ్రా అధికారులు దృష్టి సారించడంతో నాలాలను ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టిన వారిలో ఆందోళన మొదలైంది. ఎటువంటి నోటీసులు లేకుండా హైడ్రా అధికారులు శుక్రవారం బేగంపేటలోని పాట్నీ నాలాను ఆనుకుని ఉన్న పలు అక్రమ నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు. ఏమాత్రం సమయం ఇవ్వకుండా హైడ్రా అధికారులు బుల్డోజర్లతో ప్రత్యక్షమై కూల్చివేతలు చేపట్టడంతో అక్రమ నిర్మాణదారులు సైతం విస్మయానికి గురికాక తప్పలేదు. గతంలో బోర్డు అధికారులు నాలాలపై ఉన్న అక్రమ కట్టడాల కూల్చివేతలకు బోర్డు అధికారులు నోటీసులు ఇచ్చినప్పటికీ కోర్టును ఆశ్రయించి కూల్చివేతలను అడ్డుకున్నారు. దీంతో బోర్డు అధికారులు సైతం కూల్చివేతలపై సాహసం చేయలేకపోయారు. కోర్టు ధిక్కరణకు కంటోన్మెంట్ బోర్డు అధికారులు గురయ్యే అవకాశం ఉండడంతో చూసి చూడనట్లుగా వ్యవహరించక తప్పలేదు.
పోతుంది తర్వాత అదొక ఫిఫ్టీన్ డేస్.
నాలాలపై అక్రమంగా నిర్మాణాలు చేపట్టడంతో వర్షాలు కురిసిన సమయంలో కంటోన్మెంట్లోని పలు ప్రాంతాలు వరద ముంపుకు గురికాక తప్పడం లేదు. లక్షలాది రూపాయలతో నాలా అభివృద్ధి పనులు, నాలాల పూడికతీత పనులు చేపట్టినప్పటికీ వరద ముప్పును నివారించలేకపోతున్నారు. హైడ్రా ఇంటితో కంటోన్మెంట్ నాలాలపై ఉన్న బహుళ నిర్మాణాలను కూల్చివేసి వరద నీరు సాఫీగా వెళ్లేలా ప్రణాళికలను బోర్డు సీఓ మధుకర్ నాయక్ సిద్ధమయ్యారు. అత్యవసర విపత్తు కింద హైడ్రా ఎటువంటి నోటీసులు లేకుండా కూల్చివేతలకు దిగుతుండటంతో సంవత్సరాలుగా నాలాలపై నిర్మాణాలు చేపట్టి వరద నీరు సాఫీగా వెళ్లకుండా అడ్డుపడుతున్న నిర్మాణాలను తొలగించేందుకు హైడ్రా సహాయం తీసుకోవాలన్న ఆలోచనతో కంటోన్మెంట్ బోర్డు అధికారులున్నారు. మొదటగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న భారీ నాలాల వెంట డ్రోన్ కెమెరాలతో ఫోటోలు, వీడియోలు సేకరిస్తూ సర్వేను బోర్డు అధికారులు ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు వ్యాప్తంగా డ్రోన్ కెమెరా ద్వారా విజిలెన్స్ సేకరించి నాలా కుంచించుకుపోయిన ప్రాంతాల్లో దృష్టి సారించి హైడ్రా సహాయంతో కూల్చివేతలు చేపట్టాలనే ఆలోచనతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఉన్నట్లుగా తెలుస్తుంది.
బేసికలీ ఇది just start of the process. So దీని తర్వాత ఈ నాలా ఏదైతే కింద వరకు ఉందో మొత్తం హస్మత్పేట చెరువు వరకు, అక్కడ వరకు దీన్ని ట్రేస్ చేసి ఎక్కడైతే మేజర్ ఎంక్రోచ్మెంట్స్ అయి ఉన్నాయో are bottle necks అయ్యో అవన్నీ రిమూవ్ చేయడానికి హైడ్రా తోటి మేము కోఆపరేట్ చేసి ఇది చేసాం.
శుక్రవారం బేగంపేటలో హైడ్రా అధికారులు చేపట్టిన కూల్చివేతల ప్రాంతాన్ని C E O Madhukar Naik, health superintendent దేవేందర్లు పరిశీలించారు. హైడ్రా కూల్చివేతలు చేపట్టిన ప్రాంతాన్ని కంటోన్మెంట్ బోర్డు అధికారులు తమ ఆధీనంలో తీసుకుని యథావిధిగా నాలా ప్రహరీ గోడ నిర్మాణాన్ని చేపట్టి నాలాలో వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలకు సిద్ధమయ్యారు. అంతేకాకుండా రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని బోర్డు అధికార యంత్రాంగం నాలా పూడికతీత పనులపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ రెండో వార్డు పాట్నీ నాలా వద్ద నాలా పూడికతీత పనులు భారీ క్రేన్ సహాయంతో కొనసాగిస్తున్నారు. సీఓ మధుకర్ నాయక్ నాలా పూడికతీత పనులను పర్యవేక్షించారు. హైడ్రా కూల్చివేతలతో రెండో వార్డు ప్రాంతానికి చాలా వరకు వరద ముంపు తప్పనుందని సీఓ మధుకర్ నాయక్ వెల్లడించారు.
Maintain
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తన టీం సభ్యులతో కలిసి సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా తాముంటున్న ప్రాంతాలు వరద ముంపుకు గురవుతూ వస్తున్నాయని, అధికారులు తీసుకున్న నిర్ణయంతో వరద ముంపు తప్పనుందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మా చిన్న స్లమ్ సార్ మాది వాటులా. ఎంత వర్షం పడితే మొత్తం వన్ not five గల్లీ, పైగా కాలనీ అంతా నిండిపోతుంది సార్.
అదే చెప్తుండే ఇప్పుడు దేవేందర్ అన్న చెప్తుండే మాకు దట్ ఎన్నో సంవత్సరాలుగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నాము. అటువంటిది మనకి ఈరోజు హైడ్రా రూపంలో ఒక సొల్యూషన్ కనిపిస్తుంది.
ఇంతమంది శివలలో మీరు ఈ పని చేసి చాలా గొప్ప.
అంటే మాకు ప్రయారిటీ ఉండే ఎందుకంటే నీళ్ళు ఎవరైనా ఇంట్లో నీళ్ళు వస్తే బాగాలేదు.
కంటోన్మెంట్ ప్రాంతాల్లో ఉన్న నాలాలపై బోర్డు అధికారులు డ్రోన్ సర్వే నిర్వహిస్తుండటంతో గత కొన్ని సంవత్సరాలుగా నాలాలపై నిర్మాణాలు చేపట్టి నివాసం ఉంటున్న వారు ఆందోళనకు గురవుతున్నారు. బోర్డు అధికారులు సైతం అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలా హైడ్రాను రంగంలోకి దింపి కీలకమైన ప్రాంతాల్లో నాలాలపై కూల్చివేతలను చేపట్టి రానున్న రోజుల్లో కంటోన్మెంట్ ప్రాంతంలో వరద ముప్పుకు గురి కాకుండా చూడాలనే లక్ష్యంగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఆలోచిస్తున్నారు. డ్రోన్ సర్వే ద్వారా వివరాలు సేకరించి పక్కా ప్రణాళికలతో కూల్చివేతలు చేపట్టేందుకు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం. ఎన్నికలు వచ్చే వరకు కూడా నామినేటెడ్ భానుకా పాలనకు డోకా లేదంటూ మరో సీనియర్ ముందుకొచ్చారు. ఆగస్టులో మార్పు జరగొచ్చంటూ ఊహాగానాలు సాగుతున్న వేళ మరో రెండేళ్లు రాసి పెట్టుకోండి అంటూ చెప్పేస్తున్నారు. ఒకవైపు పార్టీ సీనియర్లు, ఇంకోవైపు కూడా పార్టీ సీనియర్ నాయకుడు ఒకరు అవకాశం కావాలంటూ ఇదిగో లిస్ట్ అంటూ బయట పెడితే ఆ లిస్ట్ సంగతి సరే, ఈ పాలనే బాగుంది అంటూ మరో సీనియర్ తన సందేశం ఇచ్చేశారు. సీనియర్ల మాటున నామినేటెడ్ పదవి వ్యవహారం రక్తి కట్టిస్తుండగా ఇప్పుడు అటు మేము ఇటు మేము అన్నట్లుగా సీనియర్లు సపోర్ట్ అందిస్తున్నారు. నిన్న మొదలైన బీజేపీలో నామినేటెడ్ మార్పు రగడకు నేడు మరో సీనియర్ అంతా తూచ్, అలాంటి అవకాశమే లేదంటూ స్పష్టం చేస్తున్నారు. బీజేపీలో నామినేటెడ్ రచ్చ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. నిన్న ఐదో వార్డులో నామినేటెడ్ పదవి రచ్చ కాస్త ఈ రోజు ఆరో వార్డులో పులి స్టాప్ పెట్టే పనిలో పడింది. ఇది సీనియర్ల ఆశ అంటూ సీనియర్ నాయకుల లిస్టులో తమ మనసులో మాట చెప్తే ఆ లిస్టులో ఉన్న నాయకుడే ఈ రోజు మార్పు అవసరం లేదు, అవకాశం లేదంటూ రెండేళ్లు అంత సీన్ లేదంటూ తెర మీదకు వచ్చేశారు. ఆరో వార్డులోని భవానీ కాలనీలోని నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ నివాసంలో బీజేపీ కమిటీ సభ్యులతో పాటు సీనియర్ నాయకులు సమావేశమయ్యారు. పార్టీ బలోపేతంతో పాటు పలు కార్యక్రమాలకు చర్చించిన అనంతరం పదకొండేళ్ల ప్రధాని నరేంద్ర మోదీ పాలనపై పలు కార్యక్రమాలను నిర్వహించాలంటూ నిర్ణయించారు. భారతదేశ అభివృద్ధికి ఆయన తెచ్చిన సంస్కరణలతో పాటు పథకాలను తెలియజేస్తూ పలు కార్యక్రమాలు నిర్వహించేందుకు కమిటీకి దిశానిర్దేశాలు అందించగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు మాచర్ల శ్రీనివాస్ పాల్గొని కమిటీకి దిశానిర్దేశాలను అందించడంతో పాటు పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని సూచించారు.
రాబోయే కాలంలో కూడా నర్మదా గారి ఆధ్వర్యంలో ఇంకా పార్టీ బలోపేతం కావాలని మీ అందరినీ ఆశిస్తున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఇక నామినేటెడ్ మార్పుపై రచ్చ సాగుతున్న వేళ ఈ విషయంపై దరఖాస్తు చేసుకున్న నాయకుడిగా, సీనియర్ నేతగా మాచర్ల శ్రీనివాస్ తన వంతు క్లారిటీ ఇచ్చారు. అసలు నామినేటెడ్ మార్చే ఆలోచన లేదని, నామినేటెడ్ మెంబర్గా భానుక నర్మదా పాలన ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని, ప్రస్తుతం అలాంటి ఆలోచన ఎవరికి లేదంటూ స్పష్టం చేశారు. ఇక రెండేళ్ల పాటు ఎన్నికలు వచ్చే అవకాశం కల్పించడం లేదని, ఎన్నికలు వచ్చే వరకు కూడా భానుక నర్మదా పాలన కంటోన్మెంట్ బోర్డులో కొనసాగుతుందంటూ తెలియజేస్తూనే రెండేళ్ల పాటు వారే నామినేటెడ్ మెంబర్గా కొనసాగుతారని ఆశిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయన్నది క్లారిటీ లేకపోయినా ఎన్నికలు వచ్చే వరకు వారిది నామినేటెడ్ పోస్టు అంటూ మాచర్ల తెలియజేశారు.
బోర్డు ఎలక్షన్ ఎప్పుడన్నా రాని, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయినాక ఇప్పుడు ఇప్పుడు అయ్యే ప్రసక్తే లేదు. డిసెంబర్ వరకు డిఫెన్స్ మినిస్టర్ ఇంట్లో ముట్టకట్టు కూడా లేదు. ఇప్పుడు రెండేళ్ళు ఉండని వదిలమ్మా, మనకేమైంది, మనకు పని కావాలి, అది ఇంపార్టెంట్. ఆయన ఉండాలనే నేను కోరుకున్నాను, నా ఒపీనియన్ చెప్తున్నాను. ఉండాలని నేను కోరుకున్నాను. నాలుగేళ్ళు చూసినాం, మస్తు చూసుకున్నాం, చాలా సార్లు అయిపోయింది. నేనైతే అప్లై చేయలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నా పేరు పోయింది, ఒక్కని పేరు పోయింది, కానీ ఎలక్షన్ వచ్చింది. ఫిఫ్టీన్లో నేను కూడా నిలబడ్డా ఫైవ్ కే. సో వద్దమ్మా ఉండని, మంచి పనులు చేద్దాం, మంచి పేరు తెద్దాం. అది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా.
మొత్తానికి గతంలో మూడు నెలల పాలన అందిస్తే చాలంటూ భానుక నర్మదా మల్లికార్జున్ సవాలుండగా, ఇప్పుడు మూడు నెలలు పాలించి మీరు అనుకున్నది చేసి చూపించానంటూ ఆయన స్పష్టంగా ఉండగా, ఎప్పుడు వచ్చామా అన్నది కాదు, మూడు నెలలు పాలించామా, సీటు మీద కూర్చున్నామా, మార్పే లేదన్న చోట మార్చి మరీ తమ పాలన ఏంటో చూపించామంటూ ధీమాగా ఉండగా బుల్లెట్ దింపేశారు. ఇక ఏం జరిగినా మాకేం బాధ లేదు అన్నట్లుగా ఉండడం విశేషం. ఆ పోలీస్ అధికారి వృక్ష ప్రేమికుడిగా మారిపోయారు. రోడ్లపై ట్రాఫిక్ కు అంతరాయం కనిపించే చెట్లను తొలగించి మరో చోట అదే చెట్టును భూమిలో నాటి ప్రాణం పోస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్న ఆయనకు అభిమానులు పెరిగిపోయారు. ఆయన వృక్ష ప్రేమికుడిగా ఇతర విభాగాల అధికారులకు సైతం సుపరిచితుడిగా మారిపోయారు. చెట్లను తొలగించాల్సిన చోట అధికారులు సైతం ఆ పోలీస్ అధికారి సహాయం తీసుకుంటూ చెట్లకు ప్రాణం పోస్తూ పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
మిమ్మల్ని ఇంకా మేము ఎక్స్పర్ట్ ట్రాఫిక్ కాదు, చెట్లు మా కంటోన్మెంట్ బోర్డు మీరు కలిసి చేస్తే ఎన్ని చెట్లు కాపాడొచ్చు మనం,
రీలొకేషన్ కూడా ఇప్పటికి ఒక పది వరకు షిఫ్ట్ చేసింది సార్.
ఇతని పేరు శంకర్రాజు. నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీగా విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు నార్త్ జోన్ పరిధిలోని ట్రాఫిక్ కు అంతరాయం ఉన్న పది వరకు భారీ వృక్షాలను తొలగించి మరో చోట వృక్షాలు నాటి వృక్ష ప్రేమికుడిగా పేరు తెచ్చుకున్నారు. విధి నిర్వహణలో ముక్కుసూటిగా ఉంటూ ఓవైపు ట్రాఫిక్ పోలీస్ అధికారిగా తన విధులను నిర్వహిస్తూ మరోవైపు సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్లను ఒక చోటు నుంచి మరో చోటికి వేళ్లతో సహా తీసుకెళ్లి జీవనం పోస్తూ అందరి నోటా శంకర్రాజు వృక్ష ప్రేమికుడిగా మారిపోయారు. కంటోన్మెంట్ బేగంపేట్ పాట్నీ నాలా వద్ద హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. నాలాపై ఉన్న కట్టడాలను కూల్చివేయడంతో పాటు నాలాలను ఆనుకుని ఉన్న భారీ చెట్లను తొలగించడంపై బోర్డు అధికారులు దృష్టి పెట్టారు. నాలా ప్రాంతంలో ప్రహరీ గోడ నిర్మించేందుకు బోర్డు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. చెట్ల కొమ్మలను తొలగించి నిర్మాణ శిథిలాలను తొలగించడంపై అధికార యంత్రాంగం దృష్టి పెట్టింది. శనివారం బోర్డు సీఓ మధుకర్ నాయక్ పాట్నీ నాలా ప్రాంతాన్ని పరిశీలించి భారీ చెట్ల తొలగింపుపై శానిటేషన్ విభాగం సూపరింటెండెంట్ దేవేందర్తో చర్చించారు. శంకరాజు సహకారంతో పాట్నీ నాలా వద్ద ఉన్న భారీ వృక్షాలను వేలతో బయటకు తీసి మరోచోట నాటాలని నిర్ణయించుకున్నారు. సీఓ మధుకర్ నాయక్ ఏసీపీ శంకర్రాజు సేవలను ప్రశంసించారు. నేటి రోజుల్లో గాలి కలుషితం అవుతుందని చెట్లను రక్షిస్తూ కాలుష్యరహిత గాలిని అందిస్తూ పర్యావరణ ప్రేమికుడిగా పేరు తెచ్చుకుంటున్న శంకర్రాజును పలువురు అభినందించారు.
ఇప్పటికి ఒక పది వరకు షిఫ్ట్ చేసింది సార్.
కాపాడొచ్చు మనం, అవునా?
సార్ సార్ వెరీ గుడ్ వర్క్ ఇప్పుడు ఈ మనము బ్యానియన్ ట్రీ రావి చెట్టుని ఇప్పుడు ఈ దారిలో వచ్చి మన నాలలో దీన్ని తీసుకొని మనం పికెట్ గార్డెన్లో పెడదామని చెప్పేసి అదే అదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మీరు కొంచెం
అంటే అక్కడ మున్సిపల్ జిహెచ్ఎంసీ ఏరియా కూడా చేసింది సార్ కొన్ని. అది కూడా అదే అది ఒకటేమో ఇది అది కూడా రెడీ చేయించాము. ఇంకా కొంచెం తీయిస్తావి బ్రాంచెస్.
పాట్నీ నాల వద్ద ఉన్న పలు చెట్లను వేళ్లతో తొలగించి మరో చోట అదే చెట్టును నాటేందుకు ఏసీపీ శంకర్రాజు సిద్ధమయ్యారు. త్వరలో బేగంపేట పాట్నీ నాల వద్ద ఉన్న భారీ వృక్షాలను వేళ్లతో తొలగించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. బోర్డు అధికారులు సైతం చెట్లను తొలగించకుండా వేళ్లతో బయటకు తీసి మరో చోట నాటి చెట్టుకు ప్రాణం పోస్తుండేందుకు ప్రయత్నిస్తుండడం పట్ల పర్యావరణ ప్రేమికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దైవ ప్రవక్త ఇబ్రహీం త్యాగానికి గుర్తుగా నిర్వహించే బక్రీద్ పండుగను ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. దర్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు కొనసాగించారు. బక్రీద్ సందర్భంగా నూతన దుస్తులు ధరించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ మైనార్టీ నాయకులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. త్యాగానికి ప్రతీకగా నిలిచిన బక్రీద్ ను ముస్లింలు ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మైనార్టీ ముస్లింలు కలిశారు. ఈ సందర్భంగా మైనార్టీ ముస్లింలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా బక్రీద్ వేడుకలు ఘనంగా జరుగుతుండటం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కులమతాలకు అతీతంగా అందరితో కలిసిపోయే నాయకుడు ఆయన. ఆయన ఏ పార్టీలో ఉన్నారన్నది కాదు, ఏ పార్టీలో ఉన్నా జంపన్నన్నదే ఒక బ్రాండ్ ఆ వార్డులో ఉండగా ఈ రోజు బక్రీద్ ను పురస్కరించుకుని ఆయన ఎదురుపడగానే ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలపడంతో పాటు ఆయన అందించిన బక్రీద్ శుభాకాంక్షలను అందుకున్నారు. బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని ఈ రోజు దర్గాలో ముస్లింలు సామూహిక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం శ్మశాన వాటికల్లో తమ పూర్వీకుల సమాధుల వద్ద పూలను ఉంచి ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ బోయిన్పల్లిలో దర్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనల అనంతరం తిరుగు ప్రయాణమై మైనార్టీ నాయకులను కలిసి ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో షకీబ్ హుసేన్, ఇమ్రాన్, చోటు, మౌలా, ఫారద్, సాయిబాబా, సురేష్, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. బక్రీద్ను పురస్కరించుకుని తనకు పట్టు ఉన్న రెండవ వార్డులో ప్రతి మైనార్టీ ముస్లింలు కలుస్తూ ఆలింగనం చేసుకుంటూ బక్రీద్ శుభాకాంక్షలను బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ప్రతి సంవత్సరం రెండో వార్డులో మైనార్టీ నాయకులు ఘనంగా బక్రీద్ వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుందని, కులమతాలకు అతీతంగా మైనార్టీ ముస్లింలతో కలిసి వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉంటుందని మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అన్నారు. శనివారం రెండో వార్డు కట్టమైసమ్మ, కృష్ణానగర్, గన్బజార్, రసూల్పుర తదితర ప్రాంతాల్లో ముస్లిం సోదరులను కలిసి బక్రీద్ శుభాకాంక్షలను టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, మార్కెట్ యార్డు మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, మైనార్టీ నాయకుడు అబ్దుల్ వాహెబ్ భాయ్, దావుద్ భాయ్, ఫర్దాన్ తదితరులను టిఎన్ శ్రీనివాస్ కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బక్రీద్ పండుగను పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ చిర్రబోయిన సంతోష్ యాదవ్ మోండా డివిజన్ కు చెందిన పలువురు మైనార్టీ నాయకులను కలిసి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ పండుగను మైనార్టీ ముస్లింలు ఘనంగా నిర్వహించుకోవటం పట్ల సంతోష్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మారేడుపల్లి దర్గా వద్ద మైనార్టీ పెద్దలను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎండి సాదిక్ బాబా, కల్దీ సయ్యద్ జలాన్, ఎండి జావేద్లతో పాటు పలువురు కలిసి శుభాకాంక్షలను సంతోష్ యాదవ్ తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డులో ఉచిత హెల్త్ క్యాంపును నిర్వహించారు. సంజీవ్ని పాలిక్లినిక్ ఆధ్వర్యంలో శనివారం హమాలీల రెస్ట్ రూమ్ వద్ద హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. మార్కెట్ యార్డు చైర్మన్ ఆనంద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని హెల్త్ క్యాంపును ప్రారంభించారు. ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆరోగ్య సమస్యలు వస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు. Market yard vice chairman D B Devender తో పాటు మార్కెట్ కమిటీ సభ్యులు కలిసికట్టుగా హెల్త్ క్యాంపులో పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. హమాలీల కొరకు సంజీవిని పాలిక్లినిక్ ఆసుపత్రి నిర్వాహకులు ముందుకు వచ్చి ఉచిత హెల్త్ క్యాంపును నిర్వహించడం పట్ల వారిని డిబి దేవేందర్ అభినందించారు. పదకొండు సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన కృషి చిరస్మరణీయమని secunderabad అడ్డగుట్ట డివిజన్ బీజేపీ అధ్యక్షురాలు గాజుల సౌందర్య తెలిపారు. State council member Pochaiah Yadav సారథ్యంలో డివిజన్ ముఖ్య నాయకుల సమావేశాన్ని శనివారం ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ అందించిన పాలనా విజయాలను తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని పోచయ్య యాదవ్ సూచించారు. అడ్డగుట్ట డివిజన్ నూతన కమిటీని ఎంపిక చేశారు. శ్రీధర్, చిరంజీవి, వసంత, దుర్గా, సాయన్న, హరి, శివప్రసాద్, విజయ్ కుమార్, జ్ఞానేశ్వర్, లక్ష్మి, కళ్యాణి, మోహన్లను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అడ్డగుట్ట డివిజన్లో బీజేపీని మరింత బలోపేతం చేసేలా ముందుకు సాగాలని గాజుల సౌందర్య పార్టీ శ్రేణులకు సూచించారు. కార్యక్రమానికి సీనియర్ నాయకులు నరసింహరావు, కృష్ణ, కన్నాభిరామ్, కళావతి, శ్యామల, ప్రేమలత, ఉదయ్ కుమార్, రాజ్ కుమార్, బాబు, వెంకటస్వామి, రవీందర్, శ్రీకాంత్, శ్రీనివాస్, శంకర్, సాయి, రమేష్, శ్యామలతో పాటు పలువురు పాల్గొన్నారు.
भारत माता के जय। जय श्री राम, जय श्री राम, శ్రీరామ్, జై శ్రీరామ్.
బీజేపీ నాయకులంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల విజయోత్సవ పాలనపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చెట్లను నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్నారు. secunderabad నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్ బీజేపీ అధ్యక్షుడు ఈవీ నరేష్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చిలకలగూడలో నిర్వహించారు. బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి మొక్కలు నాటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలనలో సాధించిన అభివృద్ధిని తెలియజేస్తూ నాయకులు సమావేశాలు నిర్వహించారు. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ మొదటి స్థానంలో నిలిపిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీదని ఈవీ నరేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మేకల సారంగపాణి, కనికట్ల హరి, కృష్ణమూర్తి, ప్రభు గుప్తా, అజయ్ నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొని తమ సందేశాన్ని అందజేశారు. బీజేపీ సీనియర్ నాయకులు సురేష్, ప్రభుదాస్, వేణుగోపాలాచారి, భాగ్యమ్మ, భారతి, ముఠా గణేష్, నరహరి, దైవప్రసాద్, జీబీ హరి, మహేష్ యాదవ్, రేవంత్ ప్రతాప్లతో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad నియోజకవర్గ డివిజన్ బీజేపీ అధ్యక్షులు పలు కార్యక్రమాలతో బిజీబిజీగా మారారు. పర్యావరణ పరిరక్షణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటుతూ ప్రధానమంత్రి మోదీ పదకొండు సంవత్సరాల పాలనలో సాధించిన విజయాలను తెలియజేశారు. మెట్టుగూడ డివిజన్ అధ్యక్షుడు ఆదర్శ ముదిరాజ్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ మైదానంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొని పర్యావరణ పరిరక్షణ అభియాన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల వద్ద మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఆదర్శ ముదిరాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ అనూష భానుమతి, రాష్ట్ర నాయకులు రవిప్రసాద్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు హరి, అసెంబ్లీ కన్వీనర్ కందాడి నాగేశ్వరరెడ్డి, ప్రభుగుప్తా, దిశ కమిటీ మెంబర్ శారదా మల్లేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. పోచయ్య యాదవ్, సేతి మహేష్, రాజేష్, రవీందర్, ప్రకాష్, మంజుల, నీలం శ్రీను, సరోజ, అనంతలక్ష్మి, రాజేష్, హనుమంతు, విజయ్, శ్రీను, వినయ్, నవనీత, సింహాచలం, రాజేష్, శ్రీధర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.